ప్రముఖ స్టార్ హీరోయిన్గా పేరు సొంతం చేసుకున్న Shruti Haasan ఇప్పుడు సీనియర్ స్టార్ హీరోల సినిమాల్లో అవకాశాలు అందుకుంటోంది. ఒకప్పుడు రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వంటి హీరోలతో జతకట్టిన ఈమె ఆ తర్వాత కాలంలో బాలకృష్ణ, చిరంజీవి వంటి హీరోలతో కూడా నటించింది. ఇప్పుడు ఏకంగా రజనీకాంత్ వంటి అగ్ర హీరోలతో నటించటం నిజంగా ఆశ్చర్యకరమనే చెప్పాలి. ప్రస్తుతం వయసుతో సంబంధం లేకుండా అవకాశం వస్తే ప్రతి ఒక్కరితో కూడా నటించటానికి సిద్ధమంటోంది Shruti Haasan. అందులో భాగంగానే తాజాగా ఈమె నటిస్తున్న చిత్రం కూలీ. ఆగస్టు 14వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ చిత్రం. ఇదిలా ఉండగా తాజాగా ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్న Shruti Haasan మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు పంచుకుంది. అసలు విషయంలోకి వెళితే ఈమెకు మొదటి విజయాన్ని పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమా ద్వారా అందించిన విషయం తెలిసింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అంతేకాదు, Pawan Kalyan, Shruti Haasan on screen chemistry కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమా కంటే ముందు పలు చిత్రాలు చేసినా అవన్నీ ఫ్లాప్ కావటంతో ఈమెను ఐరన్ లెగ్ అంటూ చాలామంది సంబోధించారు కూడా. అంతేకాదు, ఈమె ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటం అసాధ్యమనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. ఎప్పుడైతే గబ్బర్ సింగ్ సినిమా విజయం సాధించిందో ఒక్కసారిగా ఈమె కెరియర్ మలుపు తిరిగింది. తక్కువ సమయంలోనే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి స్టార్ స్టేటస్ని సొంతం చేసుకుంది. అలాంటి పవన్ కళ్యాణ్ గురించి తాజాగా ఈమె కీలక వ్యాఖ్యలు చేసింది. నన్ను గబ్బర్ సింగ్ పాత్ర కోసం అడిగిన సమయంలో కొన్ని కారణాలు చెప్పి తిరస్కరించాను. కానీ దర్శకుడు హరీష్ శంకర్ మాత్రం వదిలిపెట్టలేదు. ఆ పాత్రలో మిమ్మల్ని మాత్రమే చూశానని, తప్పకుండా చేయాలి అని విజ్ఞప్తి చేశారు. దాంతో కొన్ని వారాల తర్వాత సినిమా కథ విని, కథ నచ్చటంతో సినిమా చేయటానికి సిద్ధమయ్యాను. ఆ సినిమా చేయటం వల్ల ఈరోజు నా కెరియర్ ఇలా ఉందని నేను నమ్ముతున్నాను. పవన్ కళ్యాణ్ చాలా సింపుల్ పర్సన్. స్టార్డమ్ ఎప్పుడూ కూడా చూపించరు. గ్రామాలు, వ్యవసాయం గురించి ఆయన ఎక్కువగా ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. అలాంటి వారే ఎక్కువగా రాజకీయాల్లో ఉండాలి. ఆయన ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది అంటూ పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుపై కామెంట్లు చేసింది Shruti Haasan. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉంటే రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉంటారు అని తన మనసులో మాటగా చెప్పుకొచ్చింది Shruti Haasan.